2025 మేషరాశి వారి రాశి ఫలితాలు. ఈ ఏప్రిల్ నెలలో మేషరాశి వారు మతిపోయే సంఘటనలను చూడబోతూ ఉన్నారు. ఈ నెల మేషరాశి వారు కొన్ని నమ్మలేని విషయాలను తెలుసుకోబోతూ ఉన్నారు. మరి మేషరాశి వారికి ఈ నెల ఎలా ఉంటుందో, మీరు ఈ నెల ఎలాంటి సంఘటనలను ఎదుర్కోబోతూ ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మేషరాశి వారు ఈ నెల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఎలాంటి పరిహారాలు చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే 2025 ఏప్రిల్ నెల మేషరాశి వారికి కొత్త అవకాశాలను, సవాళ్లను, అడ్డంకులను తొలగించేస్తుంది మరియు గొప్ప విజయాలను తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా ఈ నెల కుటుంబ, ఆర్థిక పరిస్థితి, ప్రేమ జీవితము, ఉద్యోగ మరియు ఆరోగ్య విషయాల్లో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాము. ఈ నెల మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. 2025 ఏప్రిల్ నెలలో మేషరాశి వారు ఆర్థికంగా కొన్ని మార్పులను చూడవచ్చు. ఈ నెలలో మీరు కొత్త పెట్టుబడులు లేదా వ్యాపార అవకాశాలను పరిశీలించగలుగుతారు. అయితే ఆర్థిక లావాదేవీలు, పెట్టుబడులు మొదలైన వాటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుత పరిస్థితులను పూర్తిగా అర్థం చేసుకుని సరైన నిర్ణయాలను తీసుకోవటం ముఖ్యం. ఖర్చులను తగ్గించటము, ఆదాయాన్ని పెంచుకోవటము ఈ నెలలో మీకు కీలక అంశాలుగా ఉండవచ్చు. మేషరాశి వారి వృత్తి మరియు ఉద్యోగ జాతకం. 2025 ఏప్రిల్ నెలలో మేషరాశి వారికి వృత్తి విషయంలో కొన్ని కొత్త మార్పులు, అవకాశాలు రావచ్చు. వీరు మీ వ్యాపారంలో నూతన మార్గాలను అన్వేషించడానికి లేదా మీ ఉద్యోగ జీవితంలో కొంత స్థిరత్వాన్ని పొందడానికి ప్రయత్నించండి. మీరు ఈ నెలలో కొంతమంది జాతీయ లేదా అంతర్జాతీయ ప్రాజెక్టులు చేపట్టే అవకాశం పొందవచ్చు. ఈ నెలలో మీరు చేయాలనుకున్న పనులను చాలా జాగ్రత్తగా పూర్తి చేయాలి. మీరు మీ ప్రతిభను ప్రదర్శించటం ద్వారా మీ ఉద్యోగంలో లేదా వ్యాపారంలో గొప్ప మార్పులను అందుకుంటారు. మీరు ఈ నెలలో వ్యక్తిగతంగా, ప్రొఫెషనల్గా కూడా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. స్వయం ఉపాధి లేదా వ్యాపార సంబంధిత అవకాశాలు సానుకూలంగా మారవచ్చు. ఒత్తిడి అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాట పడతారు. ఇక మేషరాశి వారు ఈ నెల కుటుంబ మరియు సామాజిక జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. 2025 ఏప్రిల్ నెలలో మేషరాశి వారికి కుటుంబ సంబంధాలు కొంత మందగించి కొన్ని చిన్న వివాదాలు ఉండవచ్చు. మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడిపి గొప్ప అనుబంధాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నించాలి. ఈ నెలలో కుటుంబ సంబంధాలలో సానుకూల మార్పులు జరగవచ్చు.
మీ కుటుంబ సభ్యులతో కొన్ని ఆలోచనలను పంచుకోండి. మీ కుటుంబం మీకు బలమైన మద్దతును ఇస్తుంది. మీరు కుటుంబ సభ్యులతో సమయం గడపటం వల్ల మీరు కొత్త ఆలోచనలు చేయగలుగుతారు మరియు సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఇంకా కుటుంబ సభ్యులకు మీరు సహాయం అందిస్తారు. ఈ నెల మీరు సమాజంలో కొత్త స్నేహితులను సంపాదించటము, మరింత బంధాన్ని ఏర్పరచుకోవటము మీకు ఆనందం కలిగిస్తుంది. ఈ నెలలో సామాజికంగా మీరు కొన్ని కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. మేషరాశి వారికి ఈ నెల ప్రేమ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మీరు మీ ప్రేమ సంబంధంలో తాజా మార్పులను అనుభవించవచ్చు. మీ ప్రస్తుత సంబంధం మరింత బలమైనదిగా, సమర్థవంతంగా మారవచ్చు. మీరు ఎక్కువగా సానుకూలంగా, సున్నితంగా మీ భావాలను వ్యక్తం చేయగలిగితే అది మీ సంబంధాన్ని మెరుగుపరుస్తుంది. నూతన ప్రేమ సంబంధాలు ప్రారంభించడానికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. కానీ మీరు త్వరగా నిర్ణయాలు తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ నెల మేషరాశికి చెందిన విద్యార్థులకు ఎలా ఉంటుందో తెలుసుకుందాము. 2025 ఏప్రిల్ నెలలో మేషరాశి వారికి విద్యారంగంలో కొన్ని కీలక పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ నెలలో మేషరాశి విద్యార్థులకు మంచి అవకాశాలు ఉండవచ్చు. గత నెలలో పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయగలుగుతారు. ఈ నెలలో మీరు పరీక్షలకు బాగా సిద్ధమవ్వాలి. మీ కృషి మరియు సమయ నిర్వహణలో మీరు మంచి ఫలితాలు సాధించగలుగుతారు. మీరు సాధించిన ఫలితాలపై మీరు గర్వపడవచ్చు. కానీ కొన్ని సవాళ్లు కూడా ఉండవచ్చు. వాటిని మీరు జాగ్రత్తగా పరిష్కరించాలి. ఈ నెలలో మీరు మీ విద్యా సంబంధిత విషయాలు స్పష్టంగా అర్థమవుతూ ఉంటాయి. మీరు కొత్త విషయాలు నేర్చుకుంటే అవి మీకు ముందుకు సాగడానికి సహాయపడుతూ ఉంటాయి. ఇక ఈ నెల మేషరాశి వారికి ఆరోగ్యం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. 2025 ఏప్రిల్ నెలలో మేషరాశి వారు కొంతమంది ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనవచ్చు. ఆరోగ్యంపై మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. మీ శరీరాన్ని బాగా చూసుకోవటం, మంచి ఆహారం తీసుకోవటం చాలా ముఖ్యం. ఆరోగ్యవంతమైన జీవనశైలి అనుసరించటం ద్వారా ఈ నెలలో మీరు శరీర శక్తిని పెంచుకోవచ్చు. వ్యాయామము, యోగా, నడక చేయటం వంటి చర్యలు ఆరోగ్యానికి మంచివి. మీ ఆహారం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మేషరాశి వారి ఆరోగ్యం కొంత మానసిక ఒత్తిడికి గురి కావచ్చు. మీరు అనేక విషయాలపై సమయం కేటాయించటంలో జాగ్రత్త వహించండి. మంచి ఆరోగ్యానికి మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. మీరు తరచూ ఒత్తిడికి గురి కావచ్చు. కాబట్టి ఆరోగ్యకరమైన జీవనశైలి అనుసరించటం ముఖ్యం. ఈ నెల మేషరాశి వారికి ఆస్తిపరంగా ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మీరు ఇల్లు లేదా భూమి కొనుగోలు చేసే అవకాశం ఉన్నా మీరు అన్ని వివరాలను స్పష్టంగా తెలుసుకుని మంచి ఆస్తిని తీసుకోవాలి. వాస్తు సంబంధిత అంశాలు బాగా పరిశీలించుకోవాలి. ఎలాంటి ఆర్థిక నష్టం లేకుండా ఆస్తి కొనటం కష్టమై ఉండవచ్చు. కాబట్టి మీ పెట్టుబడులు జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి.
మీరు భూమి, ఇల్లు కొనాలని అనుకుంటున్నట్లయితే ఈ నెల మీకు అనుకూలంగానే ఉంది. కానీ మీరు వాటిని పూర్తిగా పరిశీలించి సమాచారం సేకరించి వ్యూహాత్మకంగా ప్రణాళిక రూపొందించుకోవటం మంచిది. కొన్ని రికార్డులు, ఆస్తి పత్రాలు పరిశీలించటం కూడా అత్యంత ముఖ్యంగా ఉంటుంది. ఈ నెలలో వాహనం కొనడానికి మేషరాశి వారికి అనుకూలంగా ఉంది. వాహనం కొనుగోలు చేయడానికి ఇది ఒక మంచి సమయం. ఈ నెలలో మీరు వాహనాన్ని కొనాలనుకుంటే కొన్ని మంచి ఆఫర్లు రావచ్చు. అయితే మీరు ఈ విషయంలో అన్ని వివరాలను అర్థం చేసుకొని నిర్ణయం తీసుకోవాలి. ఈ నెల మీరు ఎటువంటి ప్లానింగ్ లేకుండా ప్రయాణాలు చేయకండి. ప్రయాణంలో ఇబ్బందులు వస్తాయి. వాహనం రిపేర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ నెల మీరు కొందరి వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. ఆప్తమిత్రుడితో గొడవలు జరుగుతాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనులు వాయిదా పడతాయి. కొన్ని చోట్ల అవమానకర సంఘటనలు జరుగుతాయి. ఈ నెలలో మీరు మీ భావోద్వేగాలను మరియు ఆరోగ్యాన్ని ఎక్కువగా సంరక్షించుకోవాలి. ఆర్థికంగా జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడులు చేసే ముందు అన్ని విశ్లేషణలు జరిపి నిర్ణయాలు తీసుకోండి. మీ కుటుంబం, స్నేహితులతో సమయం గడపటం, వారి మద్దతు పొందటం ముఖ్యం. ఈ 2025 ఏప్రిల్ నెల మేషరాశి వారికి చాలా ప్రతిస్పందకమైన నెల కావచ్చు. మీరు ప్రేమ, ఆర్థిక, ఆరోగ్య, వృత్తి మరియు కుటుంబ పరంగా కొన్ని ఆసక్తికరమైన పరిణామాలు చూడగలుగుతారు. జాగ్రత్తగా, ధైర్యంగా మరియు స్మార్ట్గా నిర్ణయాలు తీసుకొని మీరు ఈ నెలను విజయవంతంగా మరియు ఆనందంగా గడపండి. ఈ నెల ప్రారంభంలో సూర్యుడు, శని, రాహువు, బుధుడు మరియు శుక్రుడు మీ 12వ ఇంట్లో శుభలేఖనం చేస్తున్నారు. ఇది అంతర్జాతీయ ప్రమాణానికి మంచి అవకాశాలను సూచిస్తుంది. ఈ నెలలో ప్రయాణాల సంఖ్య కూడా పెరుగుతుంది. 7వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల మొత్తం మీ 12వ ఇంట్లో తిరోగమనంలో ఉన్నాడు. కాబట్టి ఇది వ్యాపార ఒడిదుడుకులను సూచిస్తుంది. ఈ నెల మొదటి అర్ధభాగంలో మీరు 5వ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు 12వ ఇంట్లో ఉన్నాడు. కాబట్టి మీరు విదేశాలలో చదువుకోలేకపోవచ్చు. ఈ నెల చివరి భాగంలో సూర్యుడు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఈ సమయం ప్రభుత్వ ఉద్యోగానికి మీ ఎంపికకు దారితీస్తుంది. గురుగ్రహం ఈ నెల మొత్తం మీ 2వ ఇంట్లో ఉంటాడు. మీ తండ్రికి మంచి ఆరోగ్యము మరియు కుటుంబ సంబంధాలను మెరుగుపరుస్తుంది. రాహువు మరియు కేతు గ్రహాలు ఈ నెలలో మీ జీవితంలోని కొన్ని అనూహ్య మార్పులను కలిగిస్తాయి. సూర్యగ్రహణము, శుక్రగ్రహణము మరియు కుజగ్రహం వంటి గ్రహాలు మీ యొక్క ప్రేమ, ఆర్థిక, వ్యక్తిగత మరియు వృత్తి ప్రగతిని పెంచుతాయి. కానీ చంద్రగ్రహణం, రాహు మరియు కేతు ప్రతికూల భావోద్వేగాలు, సందేహాలు మరియు ఒత్తిడిని సూచిస్తూ ఉన్నాయి. మీరు ఈ గ్రహాల ప్రభావాలను అర్థం చేసుకుని వాటిపై జాగ్రత్తగా వ్యవహరించి ఈ నెలలో మంచి ఫలితాలను సాధించగలుగుతారు.
మేషరాశి వారు ఈ నెలలో ఎదుర్కొనే సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కొన్ని పరిహారాలు చేయటం మంచిది. రాహువు మరియు కేతు ఈ నెలలో మేషరాశి మీద కొన్ని ప్రతికూల ప్రభావాలను చూపించవచ్చు. ముఖ్యంగా మానసిక ఒత్తిడి పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం కొంత తగ్గుతుంది. ఈ సమయంలో రాహుకేతు దృష్టి నుంచి మీరు కొంత మానసిక ప్రశాంతత పొందేందుకు కొన్ని ఆధ్యాత్మిక పరిహారాలు చేయాలి. శివలింగ పూజ, నవగ్రహ పూజ చేస్తే మీరు గ్రహాలు చెడు శక్తుల నుండి బయటపడగలుగుతారు. అలాగే గణపతికి క్రమం తప్పకుండా పూజలు చేయండి. ఉదయం లేదా సాయంత్రం అరగంట సేపు గణేష్ మంత్రాన్ని జపించండి. జపం చేసే సమయంలో ఓం నమో గణేశాయ అని మంత్రం జపం చేయటం, శనివారం శనికి తైలాభిషేకం చేయటం, ఈ పరిహారాలను చేస్తే ఈ నెల మీకు ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. మరి మేషరాశికి చెందిన వారు ఈ ఏప్రిల్ నెలలో ఈ పరిహారాలను పాటించండి, శుభ ఫలితాలను పొందండి. మేషరాశి వారికి ఈ నెల అనుకూలంగా ఉన్న తేదీలు 1, 4, 12, 14, 21, 23, 27. ప్రతికూలంగా ఉన్న తేదీలు 3, 7, 9, 16, 18, 25, 30.